చిన్నారు చేయబట్టి ఇంత లేట్ అవుతుంది.
అది రాలేదని మన పెట్టుకున్నా.
తిడతా నాకు. అదా ఇదా?
అదే దాని వెనక అటు పోవాలి. వావ్, తల్లి నీ దగ్గరకు వస్తున్నావు అసలు. సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ధనాలకోట Maisamma తల్లి టెంపుల్ దగ్గర ఉన్నాను. సో ఆమె లోపల ఉంటుందంట అమ్మవారు.
మళ్ళీ మళ్ళీ ఇక్కడ కాలు పెట్టు. ఏం జరుగు అది.
వాడంత మంచిగా దిగుతా అంటే భయపడతావు.
మెల్లగా మెల్లగా, పైన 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 పైన, కూర్చో కూర్చో
నువ్వు ఫస్ట్ టైం కదా,
దిగు ఇక నువ్వు కూడా.
కూర్చో.
సో నువ్వు
అడుగు గట్టిగా.
ఓకే ఓకే. అసలు మీరు ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడో.
వెళ్ళిపోదామని రెడీ అయినా.
అవునా? ఇటు నుంచి పట్టుకోవచ్చా?
పట్టుకోండి నాకు. అమ్మవారి దిక్కు తిరగాలి, కానీ అమ్మవారిని చూడద్దు, అమ్మవారి కళ్ళని చూడద్దు. అమ్మవారి పెద్ద బొట్టు ఉంది కదా, ఒక ఒక మహానుభావుని వెంటాడిన కథ కూడా ఉంది.
నేను ఏమంటారు, మా ఊర్లోనే మా లక్ష్మీనరసింహ స్వామి దగ్గరికి లోపలికి
చూస్తున్నాయి.
చిన్నారు చేయబట్టి ఇంత లేట్ అవుతుంది.
అది రాలేదని మన పెట్టుకున్నా.
తిడతా నాకు.
మొత్తం రూట్లన్నీ మర్చిపోయినా ఎందుకని. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. So నా లాస్ట్ vlog లో అయితే నేను ధనాలకోట Maisamma తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళాను అని చెప్పాను కదా. ఈ vlog లో మొత్తం చూపించబోతున్నాను అనమాట. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ vlog అయితే చూసేయండి. ఒకవేళ ధనాలకోట Maisamma తల్లి టెంపుల్ గురించి నేను ప్రీవియస్ vlog చేసింది చూడకపోతే ప్లీజ్ వెంటనే వెళ్ళి చూడండి. అది కొమరవెల్లి అండ్ అలాగే అక్కడ షూటింగ్ కూడా జరిగిందని చెప్పాను కదా. సో ఆ vlog కూడా తీసాను అనమాట. అండ్ మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి. ఎందుకంటే ధనాలకోట Maisamma తల్లి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి తెలంగాణలో. అండ్ మేము పర్సనల్గా మేము అమ్మవారి గురించి తెలుసుకున్నాం, ఫీల్ అయ్యాం కాబట్టి ఈ vlog చేస్తున్నాను అనమాట. సో లాస్ట్ vlog లో చెప్పాను అమ్మవారు నా కల్లో కనిపించారు, అందుకే అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పేసి. ఫస్ట్ టైం వెళ్తున్నాము టెంపుల్ దగ్గరికి.
ఎలా ఉంటుంది ఏంటనేది మాకు కూడా తెలియదు అనమాట. సో అడ్రస్ కనుక్కొని అయితే మేము వెళ్తున్నాము. ఫస్ట్ కొమరవెల్లిలో దర్శనం చేసుకున్నాము. అండ్ ఆ తర్వాతకి ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి అమ్మవారి టెంపుల్లో కూడా దర్శనం చేసుకొని ఇప్పుడు అక్కడ ఎల్లమ్మ గుడి దారి కనిపిస్తుంది చూడండి. లెఫ్ట్ సైడ్లో మనం అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాతకి బయటకు వచ్చేస్తాం కదా. సో లెఫ్ట్ సైడ్లో మనకి ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళే దారి అయితే కనిపిస్తుంది అనమాట. సో అక్కడ నుంచి మేమైతే ముందుకైతే వచ్చేసాము. అండ్ అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాతకి మనకి రైట్ సైడ్లో ఈ సీసీ రోడ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. అండ్ చాలామంది కూడా ఇప్పుడు ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నారు. వాళ్ళు కూడా అడ్రస్ చెప్తూనే ఉంటారనమాట. సో మేము కూడా ప్రీవియస్ vlog లో అంటే వేరే వాళ్ళు చేసిన vlog లో చూసి మేమైతే ఇప్పుడు ఈ టెంపుల్కి రావడం జరిగింది. సో రావడానికి అలా రీజన్ కూడా చెప్తాను, కల్లో కనిపించింది అని చెప్పాను కదా. సో ఎందుకు కనిపించింది అనేది కూడా చెప్తాను అనమాట. సో ఇప్పుడైతే మేము ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ vlog అయితే చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరు తెలంగాణలో ఉన్న వాళ్ళే కాదు, ఎవరైనా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనకి Maisamma తల్లి ఎంత పవర్ఫుల్లో తెలుసు. అలాంటిది ఇప్పుడు కొమరవెల్లిలో ఉన్న ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్ అసలు కట్టాల్సింది కాదు, కానీ అమ్మవారు అక్కడికి వచ్చారనేది కూడా ఎవరికి తెలీదు. సో ఇప్పుడిప్పుడు అమ్మవారి గురించి ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. సో మేమైతే అనుకోలేదు అమ్మవారి టెంపుల్కి వెళ్దామని చెప్పేసి. అండ్ యాక్చువల్గా అది టెంపుల్ అయితే కాదనమాట. సో టెంపుల్ కాకుండా అక్కడ ఇప్పుడు ఎందుకు టెంపుల్ అయిందో కూడా మనం తెలుసుకుందాము. అండ్ మేమైతే దగ్గర దాకా వచ్చేసామన్నమాట. సో ఈ బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి, ఇప్పుడైతే ఇది కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అండ్ అక్కడ ఎవ్వరూ ఉండరనమాట, ఏ ఇల్లులు అయితే మనకి కనిపించవు లోపలికి వెళ్ళడానికి. సో మనమే వెహికల్ మాట్లాడుకొని లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. ఒంటరిగా అయితే అస్సలు రాకండి, చూడాలి అనుకునే వాళ్ళు ఫ్యామిలీతో అయితే డెఫినెట్గా రావచ్చు. ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా రావచ్చు అండ్ ఫ్రెండ్స్ కూడా రావచ్చు అమ్మవారిని చూసుకోవడానికి. అండ్ మేమైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాము బిల్డింగ్ దగ్గరికి. అక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, వాళ్ళైతే ఉన్నారు. అండ్ ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉండవు, మీరే వాటర్ అయితే తీసుకొచ్చుకోవాలి. ఇంకా మేమైతే కార్ పార్క్ చేసాము. అండ్ ఇక్కడ నుంచి మనకి ఎల్లమ్మ తల్లి టెంపుల్ అయితే కనిపిస్తుంది అనమాట. ఆ గుట్ట మీద ఉంది చూడండి. సో అక్కడ నుంచి మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. దాని ఆపోజిట్గా చూస్తే మనకి ఇక్కడ దూరంగా ఈ ధనాలకోట మైసమ్మ తల్లి కూడా ఎదురుగా కనిపిస్తుంది అనమాట. సో మేము ఇక్కడ కార్ పార్క్ చేసుకొని లోపలికైతే వెళ్ళిపోవాలి. ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్ గురించి అయితే మేము యూట్యూబ్ ఛానల్లోనే చూసాం. అందులో చూసాం కాబట్టి ఇక్కడికి రావాలి అని అనుకున్నాం అనమాట. komaravelli Mallanna టెంపుల్ మనం ఎందరం వెళ్తూనే ఉంటాం, కానీ ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్ గురించి అయితే నేను ఎప్పుడూ వినలేదు. అందుకనే తెలిసింది కాబట్టే ఇక్కడికి రావాలని డిసైడ్ అయ్యాను. అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాను అని నాకు అనిపిస్తున్నప్పుడు అయితే నేను మాటల్లో చెప్పలేను ఆ ఎగ్జైట్మెంట్ని. అండ్ మీకు దారి గురించి కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పటికే ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్కి ఎలా వెళ్ళాలి, రూట్ ఏంటి, ఎక్కడ ఉందనేది మీ అందరికీ తెలుసు అనమాట. సో యారో మార్క్స్ అవన్నీ ఉన్నాయి. సో మీరైతే ఇక్కడికి చెప్పులు వేసుకునే రండి, చెప్పులు లేకుండా రాకండి, ఎందుకంటే చాలా బండలు అయితే ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే వెళ్తూ ఉన్నప్పుడే మార్నింగ్ టు ఫైవ్ వరకే రండి, ఈవినింగ్ చీకటి టైంలో రాకండి. ఇక్కడ లైట్స్ కానీ అవి కానీ ఏం ఉండవన్నమాట. సో వస్తే ఒంటరిగా రాకండి, చాలామందిని అయితే తీసుకొని రండి. ఒంటరిగా వస్తే ఇక్కడికి భయపడతారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మేమైతే దగ్గరికి వచ్చేసాము అమ్మవారిని చూడడానికి. సో ఒక బైక్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఎవరు వచ్చారో ఏంటో నాకు కూడా తెలీదు. ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్దాము.
సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ధనాలకోట Maisamma తల్లి టెంపుల్ దగ్గర ఉన్నాను. సో ఆమె లోపల ఉంటుందంట అమ్మవారు. ఫస్ట్ టైం మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. సో రూట్ దొరుకుతుందో దొరకదో అనుకున్నాం, కానీ దొరికింది ఫైనల్గా. సో ఇప్పుడైతే మేము లోపలికి వెళ్ళి అమ్మవారు ఎలా ఉంది ఏంటని డైరెక్ట్గా చూడబోతున్నాము. సో మీరు కూడా చూసేయండి అమ్మవారు ఎలా ఉంటుంది ఏంటని.
ఇక్కడ మొత్తం పెద్ద పెద్ద బండలు ఉంటాయన్నమాట. ఈ బండల మధ్యలో అమ్మవారు లోపల ఉంటుంది. సో మేమైతే ఇప్పుడు అమ్మవారి దగ్గరకు వచ్చాము, కానీ అమ్మవారు లోపల ఉంటుందన్నమాట ఒక గృహలో. అండ్ ఇప్పుడు మేము వచ్చింది బిల్డింగ్ చూసారు కదా, బిల్డింగ్ వెనక సైడ్ నుంచి అయితే మేము ఇక్కడికైతే రావడం జరిగిందనమాట. సో బిల్డింగ్ వెనక నుంచి అయితే మేము ధనాలకోట Maisamma తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. సో మొత్తం కొండలే ఉన్నాయని చెప్పాను కదా, మీరు చూస్తే కూడా మీకు కూడా కనిపిస్తున్నాయి కొండలు. ఇప్పుడు లోపలికైతే దిగాలి. అండ్ ఫస్ట్ కిల్లర్ అయితే దిగేశాడనమాట. ఇంకా మేము కూడా లోపలికైతే దిగాలి. అండ్ ఎంత లోతు ఉంటుందో ఏంటో అనేది తెలీదు. సో ఇప్పుడు తను దిగేశాడు కాబట్టి ఇంకా నెక్స్ట్ నా పెద్ద కొడుకు అయితే దిగుతున్నాడు అనమాట. నాకు భయమేసింది, వాడిని పట్టుకొని వదలలేకపోయాను. ఎంత లోతు ఉంటుందో ఏంటో ఎలా దిగుతాడో అని భయపడ్డాను. కానీ మా కిల్లర్ అండ్ మా అమ్మ అయితే ఏం భయపడకు, వాడు దిగుతాడులే, టెన్షన్ వద్దు అని చెప్పారు. సో వాడైతే బాగా ఎంజాయ్ చేస్తూ భయపడకుండా దిగుతున్నాడు అనమాట. నాకే భయమేసింది, ఎందుకంటే వాడు చిన్నపిల్లోడు కదా ఎలా దిగుతాడో అని. అండ్ వెళ్ళలేదు కాబట్టి లోపలికి కింద ఎలా ఉంటుందో మనకు తెలీదు, అందుకే నేనైతే భయపడ్డాను అనమాట వాడు అలా దిగుతుంటే. అండ్ ఇంకా మా మా మమ్మీ అండ్ నా చిన్న కొడుకు అయితే దిగుతున్నారు ఇద్దరు. సో మా మమ్మీ తనని ఎత్తుకుంది. ఇంకా వాళ్ళు నలుగురు లోపలికి వెళ్ళిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ లోపలికి దిగాల్సింది నేనే. నాకైతే చాలా అంటే ఒక రకమైన ఫీలింగ్ అనమాట. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్లో చూసి అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాను. అండ్ నేనైతే చాలా పట్టుబట్టి గట్టిగా ఫిక్స్ అయిపోయాను, ఈ అమ్మవారిని చూడాలి ఈమెని అని నేను అనుకున్నాను. కానీ ఇంత తొందరగా వెళ్తానని అనుకోలేదన్నమాట. సో నా కోరిక తొందరగా నెరవేరింది. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
అడుగు గట్టిగా.
Okay okay.
దర్శనం చేసుకోలే, దర్శనం చేసుకున్నాక మీరు వచ్చారుగా, నేను యాంగిల్ పెట్టిస్తా, మీరు చూడండి, షూట్ చేయండి.
మిమ్మల్నే మేము చూసింది ఆ ఇంటర్వ్యూలో.
అవునా? Thank you.
అంటే ఎవరు వచ్చారు ఇక్కడికి, బ్రదర్స్ వచ్చినప్పుడు మీరు చెప్పారు.
చాలా మంది అవుతారు.
వచ్చా
ఇది కూడా స్టార్ట్ చేసింది వన్ ఇయర్ అయింది అంతే.
అమ్మో.
అంతేనా? ఓకే.
మా తల్లి ఆమె.
చూసాను మనసుతో నిన్నే, ఏ కన్ను చూడని ముఖమే, ఓ రాయి నువ్వని తలచి నీవెవ్వరని నిన్నే అడిగాది నీవా. ఇచట కలవే అయినా కలవే, ప్రతి చోట వెతికి నిన్ను నాలో కలిసా. ఇది చాలు నాకు వేరే వరములెంక ఎందుకు దేవా మదిని కొలువా.
లోపలికైతే దిగేసాను అనమాట. మరీ అంత లోతైతే ఏం లేదు. అక్కడ దిగడానికైతే స్టెప్స్ అయితే ఉన్నాయి. కొంచెం కిందికి మనం డౌన్కి వచ్చేస్తే ఈజీగా కిందికి దిగిపోవచ్చు అనమాట. ఇప్పుడు నేను తల్లిని మొక్కుతున్నాను. నాకు Maisamma తల్లన్నా బద్దిపోచమ్మ తల్లన్నా అసలు పోచమ్మ తల్లులు అంటేనే చాలా భయం అనమాట. కానీ ధనాలకోట Maisamma తల్లి అలా కాదు. చాలా భయమేసింది. కానీ అమ్మవారు ఎంత గొప్పదంటే
ఇటు నుంచి పట్టుకోవచ్చా?
పట్టుకోండి,
పాదాలు పట్టుకో, కాలు పెట్టచ్చు ఇక్కడ,
కాలొద్దు,
కాలు పెట్టదు, బెండగా అట్లనే.
అట్లా మోకాళ్ళ మీద ఉండి, మోకాళ్ళ మీద ఉండి ఆమె పాదాలు పట్టుకో, నువ్వు కూడా పట్టుకో.
కలిసా నిన్నే నిన్నే మరిచా నన్నే నన్నే.
అమ్మవారి పాదాలు తాకేసరికి నాకు చెప్పలేనంత ఆనందం కలిగిందనమాట. అండ్ మీకు వీడియోలో ఇంకొక వ్యక్తి కనిపిస్తున్నారు చూడండి, ఆయన కొమరవెల్లి శ్రీనివాస్ గారు. ఇక్కడ అమ్మవారికి పూజలు చేసేది ఆయనే అనమాట. ఇక్కడికి వచ్చి మొత్తం ఆయనే క్లీన్ చేసేసుకుంటారు. అండ్ ఆయన ఉంటారని నేను అనుకోలేదు, కానీ మా అదృష్టం ఏంటో అక్కడికి వెళ్ళేసరికి ఆయనను కూడా చూసాము. ఆయన మాటల్లో చాలా విషయాలు తెలుసుకున్నాము అమ్మ గురించి.
అసలు మీరు ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడో అవునా, ఎప్పుడో వస్తారా?
వెళ్ళిపోదామని రెడీ అయినా.
ఎప్పుడో ఒకసారి వస్తా.
మార్నింగ్ వస్తా, మార్నింగ్ వచ్చి
ఉండేది హైదరాబాద్, కానీ నేను ఇంక అక్క వాళ్ళది పెద్ద పెళ్ళి. నేను సాయంత్రం అటు రావాలి హైదరాబాద్.
డాడీ అటు వెళ్ళకు, అక్కడ ఉండనీలే ఇంకా.
అమ్మవారి దిక్కు చూడండి స్వామి, మీరు కూడా ఉంటారా వెళ్ళిపోతారా?
నువ్వు కూర్చో బ్రో, లేవు.
గంట కొట్టండి, గంట కొట్టి అక్కడ కూర్చోండి రెండు నిమిషాలు.
కనిపించట్లేదు.
ఓకే, మీరు అమ్మవారి దిక్కు తిరగాలి, కానీ అమ్మవారిని చూడొద్దు, అమ్మవారి కళ్ళని చూడొద్దు.
ఉమ్, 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 ఉమ్,
అమ్మవారి పెద్ద బొట్టు ఉంది కదా నుదురు, ఆ బొట్టుని తదేకంగా ఐదు నుంచి పది నిమిషాలు చూసి మీ కష్టాలు బాధలు మనసులో చెప్పుకోండి అన్నీ.
ఉమ్, ఉమ్,
ఏ చిన్న ఇట్రా, నువ్వు ఇట్రా, అటు
స్వామి అటు పోకు,
ఉమ్.
పాముంటాయి పాముంటాయి.
అటు పోదు. పది నిమిషాలు ఏం మాట్లాడకుండా మీరు సైలెంట్గా అది చూడండి. మీకు ఇప్పుడు కంటికి కనిపించే ఈ విగ్రహం కాకుండా అమ్మవారు ఒక నిజరూప దర్శనం ఇస్తుంది.
బొట్టు మొత్తం.
మీకు ఏం దర్శనం ఇచ్చింది అనేది మీరు చెప్పినాక నేను చెప్తా ఏం జరుగుతుంది మీకు అనేది. Okay Right, అప్పటి వరకు మీ ఎక్స్పీరియన్స్ నేను మళ్ళీ తర్వాత తీసుకుంటా.
okay.
ఓకే.
ఇది యాంగిల్ అంటే కరెక్ట్.